వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొత్తగా 27 మంది ఇన్ఛార్జీలను అయితే ప్రకటించడం జరిగింది. మొన్న ఒక 11, ఇప్పుడు ఒక 27, మొత్తం కలిపితే పూర్తి స్థాయిలో 38 నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను మార్చడం జరిగింది. అందులో ఈ కొత్తగా వచ్చినటువంటి 27 నియోజకవర్గ ఇన్ఛార్జీలను ఒకసారి చూద్దాము. అనంతపూర్ ఎంపీగా మాలగుండ్ల శంకర్ నారాయణ, హిందూపురం ఎంపీ జోలాద రాశి శాంత, అరకు ఎంపీ కొట్టగుళ్ళ భాగ్యలక్ష్మి, రాజాం ఎస్సీ తాలే రాజేష్, అనకాపల్లి మలసాల భరత్ కుమార్, పాయకరావుపేట ఎస్సీ కంబాల జోగులు. ఈ పాయకరావుపేట ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బాబురావు గారిని ఏదైతే ఆయన తీసుకొచ్చేసరికి గొల్లా బాబురావు గారిని రాజ్యసభకు పంపిస్తానని హామీ ఇచ్చారు. తర్వాత వచ్చేసి రామచంద్రపురం పిల్లి సూర్యప్రకాష్, ఈయన గతంలో టికెట్ రాదు ఐదని ఆశ అని గోల గోల జరిగి రాజీనామా చేస్తాను. ఫైనల్గా ఈయనకి రామచంద్రపురం నుంచి టికెట్ ఇవ్వడం జరిగింది. P Gannavaram SC Vipparthi Venugopal, Pithapuram Vanga Geetha, Jaggampeta Thota Narasimham, Prathipadu Varupula Subbarao, Rajahmundry city Margani Bharat, Rajahmundry rural Venugopal Krishna ఈయన మంత్రిగా చేస్తున్నారు. పోలవరం తెల్లం రాజ్యలక్ష్మి, తెల్లం బాలరాజు వాళ్ళ భార్య అంటుంది. తర్వాత కదిరి ముక్బాల్ అహ్మద్, ఎర్రగొండపాలెం తాడిపత్రి చంద్రశేఖర్, ఎమ్మిగనూరు మాచాని వెంకటేష్, తిరుపతి భూమన అభినయ్ రెడ్డి, గుంటూరు ఈస్ట్ షేక్ నూరి ఫాతిమా, మచిలీపట్నం పేర్ని కృష్ణమూర్తి, చంద్రగిరి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, పెనుకొండ KV Usha Sricharan, Kalyan Durgam Talari Rangayya, Araku ST Goddeti Madhavi, Paderu Matsarasa Visweswaraju, Vijayawada central Vellampalli Srinivasarao, Vijayawada west Sheikh Asif. ఈ 27 నియోజకవర్గాల్లో వాస్తవంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ కుమారులకు ఇవ్వడేమో ఐదు అనుకున్నాం. మొత్తం సీనియారిటీ ప్రయారిటీగా పూర్తి స్థాయిలో గతంలో పోటీ చేసిన వాళ్ళకి ఇస్తాం అనుకున్నాం. కానీ కుమారులకు ఇవ్వడం ఇక్కడ ఆశ్చర్యకరమైన విశేషం ఏంటంటే అది కీలకమైన నాయకుల స్థానాల్లో కుమారులకు ఇవ్వడం కొద్దిగా ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంది. అందులో భాగంగా ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వాళ్ళ కుమారుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఒకడు, తర్వాత వచ్చేసరికి భూమన కరుణాకర్ రెడ్డి వాళ్ళ కుమారుడు భూమన అభినయ్ రెడ్డి, తర్వాత వచ్చేసరికి ఈ పేర్ని నాని గారు వాళ్ళ కుమారుడు పేర్ని కృష్ణమూర్తి. వీళ్ళకి టికెట్లు ఇవ్వడం మాత్రం అంటే యువకులకి టికెట్లు ఇచ్చి ప్రోత్సహించడం మాత్రం మంచి పరిణామంగానే చెప్పొచ్చు ఇక్కడ వాస్తవానికి.